Hi friends, welcome to Hanvika Thread Bangles. Latest design కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. మనకి తిరుపతి నుంచి కవిత గారు ఈ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మేడం గారు టోటల్ 4 సెట్ బ్యాంగిల్స్ ఆర్డర్ చేశారు. 2 సైడ్ బ్యాంగిల్స్ 3 సెట్స్, అలానే 6 బ్యాంగిల్స్ సెట్ ఒకటి తిరుపతి నుంచి ఆర్డర్ చేశారు. మేడం గారు వచ్చి మన ఫోర్త్ కస్టమర్. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ మోడల్ అప్డేట్స్ ఇవ్వబడును. బెల్ ఐకాన్ టచ్ చేయండి. మేడం గారు తిరుపతి నుంచి మనకి ఫోర్త్ ఆర్డర్ ఇచ్చారు. ఇంతకుముందు మేడం గారు సెకండ్ ఆర్డర్ ఇచ్చారు, ఇప్పుడు ఫోర్త్ ఆర్డర్ ఇచ్చారు. అలానే మేడం గారు మనల్ని ఇంతగానం ట్రస్ట్ చేసి మనకి ఆర్డర్ ఇస్తున్నందుకు thank you madam. Nellore district మొత్తం మీద ఎక్కడైనా 2 డేస్లో డెలివరీ చేయబడును. ఇండియా వైజ్ 1 వీక్ టైంలో డెలివరీ చేయబడును. మీకు ఏదైనా డిజైన్ నచ్చి ఆ డిజైన్లో మీరు చేయించుకోవాలన్నా ఆ డిజైన్స్ కూడా మేము చేస్తాం. లేటెస్ట్ డిజైన్ మోడల్స్ ఏవైనా మనం చేసి చూపిస్తాం. అలానే కిడ్స్ బ్యాంగిల్స్ అన్ని మోడల్స్ చేస్తాం. అలానే మదర్ అండ్ డాటర్ బ్యాంగిల్స్ కూడా చేయబడును మన దగ్గర. ఒకసారి ఛానల్ని చూడండి, విజిట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ మోడల్ అప్డేట్ డిజైన్స్ అన్నీ ఇవ్వబడును. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా బ్యాంగిల్ డిజైన్ నచ్చి ఆర్డర్ ఇవ్వాలనుకుంటే కింద వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేసాం. మీకు ఎలా కావాలి, ఏ డిజైన్ కావాలి, ఏ కలర్ కావాలి అన్నీ మీరు మెన్షన్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఏ సైజ్ మన దగ్గర అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అలానే గ్లాస్ బ్యాంగిల్స్లో కూడా మన దగ్గర 22 నుంచి 24, 26, 28, 212, 214 సైజెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. అన్ని సైజెస్ మన దగ్గర సింగిల్ ప్యాటర్న్ కూడా చేయబడును. డెలివరీ ఎక్కడికైనా ఇండియా వైజ్ సింగిల్ ప్యాటర్న్ అయినా సింగిల్ పీస్ అయినా డెలివరీ చేస్తాం. ఆర్డర్ చేయవలసిన నెంబర్ కింద మెన్షన్ చేస్తాం. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే ఒకసారి లైక్ మీద చిన్న టచ్ చేసి వెళ్ళండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేటెస్ట్ మోడల్ అప్డేట్స్ అన్నీ ఇస్తాం. మేడం గారికి చాలా చాలా thank you. మన మీద ఇంత నమ్మకం పెట్టి ఇంత ఘనం ఆర్డర్స్ ఇస్తున్నందుకు. మన థ్రెడ్ చూడండి ఎంత నీట్గా ర్యాప్ చేసాము. ఫినిషింగ్ చూడండి ఎంత అఫిషియల్గా ఉందో. మీరు ఒకసారి నీట్గా ఫినిషింగ్ అంతా చూడండి. మీకు నచ్చితే ఖచ్చితంగా ఆర్డర్ చేయండి. ఆర్డర్ చేయాల్సిన నెంబర్ కింద మెన్షన్ చేస్తాం. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మా వీడియో చూస్తున్నందుకు అందరికీ చాలా చాలా thank you. Latest model updates కోసం మన ఛానల్ని ఒకసారి చూడండి, విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇవాళ మనం ఈ 4 sets order madam గారికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మాకు జస్ట్ మేడం గారు 1.5 అవర్ జర్నీలో ఉంటారు. మేడం గారికి ఈ ఆర్డర్ మనం ఇవాళే డెలివరీ చేస్తాం. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. అందరికీ thank you.